అందరికీ నమస్కారం. ఈరోజు పొలిటికల్ ఎనాలిసిస్లో DSR JANA CHAITANYAM ద్వారా ఈ మధ్య మే పదమూడో తారీఖు జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీకి జరిగిన ఎన్నికలపైన విశ్లేషణ ఇస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయ దుందుభి మోగించబోతా ఉందనేది మాకు అందినటువంటి సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో మిత్రులు, స్నేహితులు చాలామంది ఆడిటర్స్ ద్వారా మేము తెలుసుకున్న సమాచారం ప్రకారం మేము విశ్లేషణ చేస్తూ ఉన్నాం. దాదాపుగా వందకి వంద శాతం పైగా మేము చెప్పిన విశ్లేషణ తప్పకుండా కరెక్ట్, అందుకంటే టెన్ పర్సెంట్ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి మీ అందరికీ విన్నవిస్తూ ఉన్నాం. ఈ విశ్లేషణ అనేది చాలా అత్యంత పకడ్బందీగా చేసినటువంటి విశ్లేషణ. తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి నూట ఇరవై మూడు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు తప్పనిసరిగా వచ్చే అవకాశం ఉంది ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో. అదేవిధంగా వైసీపీకి యాభై నుంచి యాభై రెండు సీట్లు మ్యాక్సిమంగా వచ్చే అవకాశం ఉంది. నేను దాని జిల్లాల వైజ్గా వివరణ మీకు ఇవ్వబోతా ఉన్నా. ముందుగా మన శ్రీకాకుళం నుంచి చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పదికి గాను ఆరు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ విజయం మోగించబోతా ఉంది. మిగిలిన నాలుగు స్థానాల్లో బొటాబొటీకి ఏదైనా వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే తొమ్మిదికి గాను నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీ పక్కాగా విజయం సాధిస్తుంది. మిగిలిన ఐదు స్థానాలు కూడా బొటాబొటీగా వైసీపీ అన్నట్లుగా ఉంది. అదేవిధంగా విశాఖపట్నం పదిహేను స్థానాలు, పదిహేను స్థానాలకు గాను పది స్థానాలు తెలుగుదేశం పార్టీకి, మిగిలిన ఐదు స్థానాలు బొటాబొటీగా టగ్గాఫార్గా ఉన్నప్పటికీ కొద్దిగా స్వల్ప మెజార్టీతోటి రెండు మూడు స్థానాలు, ఐదు స్థానాల వరకు విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీకి ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాలకు గాను అత్యధిక అత్యధికంగా పదిహేడు స్థానాల్లో కూటమి అభ్యర్థులు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. రెండు స్థానాలు మాత్రమే పరిమితమవుతూ ఉంది వైఎస్ఆర్సీపీ. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా మనకి పదహారు స్థానాలు ఉన్నాయి, పదిహేను స్థానాలు ఉన్నాయి. దానికి గాను పన్నెండు స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించబోతా ఉన్నారు. మూడు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి మెరుగ్గా ఉంది. ఇదే కృష్ణా జిల్లా విషయానికి వస్తే పదహారు స్థానాలు ఉన్నాయి. పదహారు స్థానాలకు గాను పద్నాలుగు సీట్లలో తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. రెండు స్థానాలకే వైఎస్ఆర్సీపీ పరిమితం కాబోతుంది. అట్లానే గుంటూరు జిల్లా ప్రధానంగా ఇక్కడ చాలా అత్యంత కీలకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నుంచి పోటీ చేయటం, అదేవిధంగా అమరావతి రాజధాని ఇక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ గారు క్యాపిటల్లో ఎక్కువ ప్రాంతం ఉన్నటువంటి భాగం ఆయన కూడా ఇక్కడి నుంచి పోటీ చేయటం, మాజీ మంత్రివర్యులు ఆయన మీద పోటీ చేయటం, అదేవిధంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కొత్తగా వచ్చినటువంటి అభ్యర్థి గల్లా మాధవి గారు, మాధవి గారి పైన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు రజనీ గారు పోటీ చేయటం, ఇటువంటి ఎన్నో. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో నర్సాపేట పార్లమెంటు పరిధిలో అనేక రకాల కీలకమైనటువంటి అంశాలు ఈ ఈ ట్రిప్పు జరగబోతున్నాయి. మాచర్ల స్థానం కావచ్చు, అదేవిధంగా పెదకూరపాడు స్థానం కావచ్చు, ఇంకా అనేక నియోజకవర్గాలు ఉంది. కానీ పదిహేడు నియోజకవర్గాలను తప్పనిసరిగా పదిహేను నియోజకవర్గాలు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఒకటి రెండు నియోజకవర్గాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతా ఉంది. అదేవిధంగా తదుపరి ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా తీసుకుంటే అక్కడ పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. పన్నెండుకు గాను ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ తొమ్మిది నియోజకవర్గాలు విజయం సాధించబోతుంది అనేది సమాచారం. రెండు నుంచి మూడు స్థానాలకే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతూ ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా తీసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా పది స్థానాలు ఉన్నాయి. పది స్థానాలకు గాను ఎట్టి పరిస్థితుల్లో ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతూ ఉంది. మూడు నుంచి నాలుగు స్థానాలు బొటాబొటీగా వైఎస్ఆర్సీపీకి అక్కడ ప్రజలు కొద్దిగా మెరుగుతోటి అక్కడ అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఇక రాయలసీమ జిల్లాలకు వెళ్తే ముఖ్యంగా చిత్తూరు జిల్లా తీసుకుంటే అక్కడ కూడా ఒక ప్రాధాన్యత ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గం కూడా చిత్తూరు జిల్లాలో ఉంది. అక్కడ పద్నాలుగు సీట్లు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు గాను దాదాపుగా పది సీట్లు అంటే ఎనిమిది నుంచి పది సీట్లు తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా విజయం సాధిస్తే వైఎస్ఆర్సీపీ మాత్రం నాలుగు నుంచి ఆరు స్థానాలకే పరిమితం అవుతుంది, లిమిట్ అన్నమాట. అట్లానే కర్నూలు జిల్లా, తర్వాత కర్నూలు జిల్లా తీసుకుంటే పద్నాలుగు సీట్లు ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితిలో ఎనిమిది స్థానాల్లో విజయం మోగిస్తూ ఉంది. ఇంక రెండు స్థానాలు అటు ఇటుగా ఉన్నాయి. ఇక మిగిలిన నాలుగు నుంచి ఆరు స్థానాలకి వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతుంది. అదేవిధంగా కడప జిల్లా, కడప జిల్లా తీసుకుంటే అక్కడ ప్రధానంగా పది నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ కూడా ఒక విశేషం ఉంది. స్వయానా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రాతినిధ్యం పోటీ చేస్తూ ఉన్నాడు. అక్కడే పార్లమెంటు కూడా ఉంది. ఆ పార్లమెంటు కూడా కడప పార్లమెంటు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది. కాబట్టి ఆ పది నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ప్రజలు అక్కడ మ్యాక్సిమం బాగానే చేశారు. నాలుగు నియోజకవర్గాల్లో తప్పకుండా విజయం సాధించబోతా ఉంది కడప జిల్లాలో. ఆరు నుంచి ఒకటి అటు ఇటుగా ఏడు నియోజకవర్గాలు, ఆరు నియోజకవర్గాలకే అక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభావితం చేసి కొంత మెజార్టీతో గెలవబోతా ఉంది. చివరిగా అనంతపురం జిల్లా, రాయలసీమలో అనంతపురం జిల్లా తీసుకుంటే అక్కడ కూడా పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అక్కడ కూడా ప్రాధాన్యత ఉంది. కానీ పెద్ద పెద్ద నాయకులు కూడా అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఆ పద్నాలుగు సీట్లు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ పది నుంచి పన్నెండు స్థానాలు గ్యారంటీగా పది నుంచి పన్నెండు సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉంది. మిగిలిన రెండు నుంచి నాలుగు స్థానాలకే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతా ఉంది. ఈ విధంగా లెక్క చూసుకుంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీ నూట ఇరవై మూడు నుంచి నూట ముప్పై ఐదు వరకు, అంటే ఒకటి అటు ఇటుగా అన్ని జి నియోజకవర్గాల్లో ఒక్కొక్కటి, అన్ని జిల్లాల్లో ఒక్కొక్క సీట్ ఏడన్నా అటు ఇటుగా ఉన్నప్పటికీ నూట ముప్పై ఐదు సీట్లు, అంటే నూట ఇరవై మూడు మినిమం, నూట ముప్పై ఐదు మ్యాక్సిమం వచ్చే అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా యాభై రెండు మ్యాక్సిమం, యాభై రెండు మ్యాక్సిమం, నలభై ఒకటి నలభై మినిమంగా ఉంది. ఈ విధంగా రెండు పార్టీల మధ్య హోరాహోరీగా ఎన్డీఏ కూటమికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ పట్టం కట్టడానికి వీలు. అదేవిధంగా పార్లమెంటు అత్యధిక పార్లమెంటు స్థానాల్లో కూడా ఎన్డీఏ కూటమి పోటీ చేసినటువంటి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. పదిహేడు నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో పదిహేడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేశారు. ఆరు స్థానాల్లో బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి పార్లమెంట్ స్థానానికి అభ్యర్థులు ఉన్నారు. ఇరవై మూడు పోతే రెండు స్థానాలే జనసేన పార్టీ పోటీ చేసింది. సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై వరకు కూటమి తరఫున పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు గెలవబోతున్నారనేది సమాచారం. మిగిలిన ఐదు కానీ మ్యాక్సిమం ఆరు ఏడు సీట్లకే వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థులు చెబుతున్నారు. కాబట్టి ఇదంతా కూడా మేము సేకరించినటువంటి సమాచారం ఆధారం చెబుతున్నాం. ఒక టెన్ పర్సెంట్ అవకాశం ప్రజలందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ అటు ఇటుగా మీరు చేసుకుంటారని తప్పకుండా మేము చెప్పినటువంటి రిజల్ట్ పక్కాగా ఉంటుందని తెలియజేసుకుంటూ జై హింద్.